పిఆర్సీ కోసం మీరు చూసుకున్నట్లయితే అన్ని ఏర్పాట్లు, పిఆర్సీ ఏర్పాటు చేసి ఐఆర్ ప్రకటించండి. 18 అంశాలపై ఏపీజీఈఏ వినతి. వేతన సవరణ సంఘం పిఆర్సీ ఏర్పాటు చేయడంతో పాటు మధ్యంతర భృతి ప్రకటించాలని ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి ఎం చంద్రశేఖర్ రమేష్ కుమార్ తదితరులు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. విశ్రాంత ఉద్యోగులకు డిఏ మంజూరు చేయాలని, ఆరోగ్య కార్డులపై స్టీరింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయాలని కోరారు. ఈ మేరకు 17 మంది ప్రతినిధుల బృందం 18 అంశాలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కి అయితే కలిసి వినతిపత్రం అందించారనమాట. సిపిఎస్ లేదా జీపీఎస్ రద్దు చేయాలని, సర్వీస్ రూల్స్పై కమిటీ ఏర్పాటు చేయాలని, సెక్రటేరియట్ సర్వీస్ రూల్స్ను అమలు చేయాలని చెప్పి తదితర అంశాలను పేర్కొన్నారు. జూన్ 5 నిర్వహించే ఏపీ జీఈఏ రాష్ట్ర కౌన్సిల్ మహాసభలకు సిఎస్ను ఆహ్వానించారు. వివిధ విభాగాలకు చెందిన వార్డు సచివాలయ కార్యదర్శులు పదోన్నతుల్లో కూడా కోసం వైకాపా ప్రభుత్వం జారీ చేసిన 523 జీవోలను రద్దు చేయాలని సూర్యనారాయణతో పాటు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కూడా షేక్ అబ్దుల్ రజాక్ అయితే కోరారన్నమాట. సో ఈ విధంగా ముఖ్యంగా పిఆర్సీ కమిషన్ కోసం, డిఏ బకాయిల కోసం, ఐఆర్ కోసం వీరైతే 18 అంశాలు, ముఖ్యమైన అంశాలు అయితే ప్రకటించారు సిఎస్ గారితో. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.